గుడ్ల గొడవ, ఫుడ్ గొడవ. ఏ గుడ్డు గుడ్డు అంటే రేపు బెడ్ బెడ్ గురించి గొడవ పెడతారు. ఏం చేస్తావు మరి, జాగ్రత్త. ఎంతసేపు గుడ్డు ఫుడ్ ఇదే చేసేస్తాను. ఓ బిర్యానీ ఇంత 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 పెద్ద బండలు వేసి బాండే తీసుకొచ్చిన ప్లేట్ వేసి ఒక్కడే తినాలన్న ఎట్ట తింటాడు పాపం వాడు. వాడికి వాడి బాధ ఏంది, మొత్తం ఏమి పీసులు పీసులు తినేసిండు, అన్నం తినలేకపోతాడు. యష్మి ఇట ఇట్ట పెట్టేస్తాంది ఇట్ట పెట్టేస్తాంది. ఇక సోనియాకైతే తినటమే రావట్లేదు. అందరూ ఉరికొచ్చి లాస్ట్లో మాత్రం నబీల్ అయితే మంచిగా స్టార్టర్స్ అంటారుగా, ముక్కలు ఫ్రై ముక్కలు కర్ర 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 నవ్వుతాను, మండుతాందంట, నోరు మండుతుందని మొత్తుకుంటున్నాడు. ఒక్కని తినమంటే ఆ బాహుబలి తాలిచ్చి ఎట్టా తింటారా అయ్యా నీ అయ్యా బిగ్ బాస్. ఒక్కరు కాదు, ఒక నలుగురికి పెట్టు, ఒక నలుగురికి పెట్టు, టైం ఇచ్చి అయిపోతుంది. ఒకడే తినాలంటే వాడి కడుపులు ఎత్తుంది, వాళ్ళు ఉన్నదే గింత గింత పొట్టలు. బోని శ్రీ ఆదిత్య ఆయన ఓం ఆదిత్య కూడా తినలేదు అంత పెద్ద తాలి, అందరికన్నా పెద్దగా ఆయన కూడా తినలేదు. ఎవరు నిఖిల్ కూడా తినలేడు దాన్ని. ఆ ఫుడ్ పెట్టేసి ఒకలే తిని కదా ఆ గేమ్లో ఓడిపోయారు వాళ్ళు. ఆ గేమ్లో ఓడిపోయారు ఎవరు పన్నెండు మంది. వాము ఓల్డ్ కంటెస్టెంట్స్ పన్నెండు మంది అంటారు రిటర్న్ మళ్ళీ వచ్చేది అందులోకి. అటు ఇటు వైల్డ్ కార్డ్ ఏంటి ద్వారా అటు ఇటు ముగ్గురిని అయితే రానియకుండా చేసారు ఒక మూడు గేమ్లు వేసి. ఆ ఫుడ్ గేమ్లో ఓడిపోయారు. మరి ఫ్యూచర్లో ఏమైందో ఇంకా అఫ్కోర్స్ ఆ గేమ్ అంతవరకు ఆపేసింది. మళ్ళీ ఇంకా ఇంకేమైనా గేములు పెట్టేసి ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రానియకుండా చేసారో తెలియదు కానీ దెబ్బకే షాక్ అయిపోయారు. మరి ఇంకా తొమ్మిది మంది రాళ్ళ పరిస్థితి ఏంటండి అంటే రకరకాల గేములు పెట్టేసి వాళ్ళని వైల్డ్ యానిమల్గా తయారు చేస్తున్నట్టున్నాడు. నిజంగా యానిమల్ సినిమా చూసిండేమో బిగ్ బాస్ కూడా. ఒక్కొక్కరు మరి దారుణంగా బాల్స్ ఇచ్చిండు, ఆ బాల్స్ ఆడదాకా ఇట్టే ఇస్తే అని అంటే ఆ బాల్స్లో కూడా ఎత్తేయలేకపోతున్నారు. దాంట్లో చిన్న టీం గెలిచింది, కాంతార టీమా గెలిచింది, శక్తి టీం ఓడిపోయింది. ఈ శక్తి కాంతారని ఎందుకు పెట్టారో కూడా అర్థం కావట్లే. నాకు ఒక డౌట్ వస్తుంది దీని మీద, బిగ్ బాస్ మీద కూడా. శక్తి సినిమా పేరు ఎన్టీఆర్ది, సినిమా ఫ్లాప్ అయింది అంటే రాబోయే సినిమాకి మీరు హింట్గా పెట్టారా శక్తి అని ఆ పేరు? శక్తి టీం ఓడిపోయింది దాంట్లో, మాక్సిమం శక్తిని అన్ని అన్నింటిలో గెలిచినట్టుంది, ఆ టీం దాంట్లో ఓడిపోయింది. శక్తి అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? కాంతార బ్లాక్ బస్టర్ మూవీ ఆ పేరుని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? శక్తి అని బ్లాక్ కాంతార అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? రీజన్ రీజన్ కూడా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా సినిమా వచ్చింది కాబట్టి ఎన్టీఆర్ది Devara, సో శక్తి అని పెట్టాల్సిన కారణం ఏంది అంటే ముందే సినిమా గురించి ఏమైనా హైప్ ఇద్దామనా, ఫ్లాప్ అయిన సినిమాని గుర్తు చేసి ఎన్టీఆర్ని ఏమైనా కంట్రోల్ డౌన్ చేద్దామనా? మీ ఆలోచన ఏందో జనాలకు పబ్లిక్ మాకు నాకు తెలియదు, పబ్లిక్ తెలియాలి. సోనియమ్మ నీ మీద చాలా వీడియోలు కూడా బయటపడుతున్నాయి, నిన్ను తొందరగా బయట పంపేయాలనే ప్రయత్నం చేస్తున్నా. అంటే నువ్వు లోపల చేసే ప్రయత్నం నీకు మైనస్ అయ్యే అవకాశం అయితే చాలా కనపడుతుంది. ఎందుకంటే ఆ ఇద్దరు నీ కంట్రోల్లో పెట్టేసుకుంటున్నావు మంచి బాడీ బిల్డర్ అని, వాళ్ళ ద్వారా వాళ్ళని ముందుకు తోసేసి నీ గేమ్ ఆడుతున్నావు. జనాలు కూడా వీడియోలు ఎలా చేసి పెడుతున్నారు, అందరం కలిసి ఓటేసి సోనియాని బయట పంపించేద్దాం అంటున్నారు. సో ఇది మైనస్ అయ్యే ఛాన్స్ ఉన్నది. నువ్వు నీ గేమ్ ఆడు, నీ నీ అఫ్కోర్స్ నీ టీంని కంట్రోల్లో పెట్టుకున్నావు, నీ టీంతో గట్టి పోటీ ఇద్దాం, నీ టీం కనుక్కుంటే ఓకే, కానీ ఇది నీకు పర్సనల్గా మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. ఎందుకంటే పృథ్వీ గట్టిగా ఉన్నాడు, నిఖిల్ గట్టిగా ఉన్నాడు, వాళ్ళిద్దరిని నువ్వు తీసుకొని నువ్వు ముందడు వేసుకుంటే వాళ్ళని దోషేస్తాను పోండ్రా గట్టంట్రా అని. ఆ నెక్స్ట్ నిఖిల్ బయటకు దోష చేసే ప్రయత్నం చేసేస్తున్నారు మీరు. నిఖిల్ స్ట్రాంగ్గా ఉన్నాడు, ఆ టీం ఓడిపోవాలంటే అని చెప్పి మళ్ళీ ఒకట ఒకసారి ఏమో అందరు కలిసి మనం వైల్డ్ కార్డ్ ఎంట్రీ రాకుండా చేయాలి, మనం అంతా ఒకటే హౌస్ అంతా ఒకటే అన్నట్టుగా మాట్లాడతారు. టీమ్ వైజ్కి వచ్చేసరికి నీ టీం సపోర్ట్ చేసుకుంటావు. నవీన్ అంత స్ట్రాంగ్ అయినా కూడా ఆయన బయటకు పంపించే ప్రయత్నం చేశారు. నవీన్ గేమ్లో ఆడలేకుండా చేసినావు. ఎందుకంటే మణికంఠ మీ దాంట్లో డల్గా ఉన్నాడని చెప్పి మణికంఠను పక్కకు తీసేశారు. సో ఎవరు డల్గా ఉంటే వాళ్ళని తీసేయాలని బిగ్ బాస్ అడిగాడు. సో మనకి మీరు నిఖిల్ ఎందుకు తీసేశారు? ఇది కూడా మైనస్ అవుతుంది కదా, మీకే మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ అనుకోని పరిస్థితులు వాళ్ళకి పోయిందనుకో, అప్పుడు వాళ్ళు ఓడిపోయారు అనుకో, గేమ్ ఓడిపోయినట్టే కదా. సో ఒక విధంగా ఇది చాలా నీకు రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. నువ్వు ఫైనల్ దాకా ఉంటావు అనుకున్నాను నిఖిల్తో పాటు, నువ్వు మధ్యలో బయటకు బయటకు వెళ్ళే పరిస్థితి అయితే కనపడుతున్నది. సో ఇదైతే కరెక్ట్ కాదు. ఫుడ్ విషయంలో ఓకే, అంత పెద్ద తాళైతే ఎవరు తినలేరు, మనం కూడా తినలేము, అది ఖచ్చితంగా ఓడిపోయే ఛాన్స్. మళ్ళీ టైం కూడా పదిహేను నిమిషాలు ఇచ్చినట్టు, నువ్వు పదిహేను ఫార్టీ మినిట్స్ అది కూడా కష్టం చేయలేదు.
నలభై ఐదు నిమిషాలు.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇచ్చినట్టు కష్టం చే తినలేరు. కొంచెం తక్కువ ట్రై చేసి నేను అనుకున్న నిబిల్ ఒకసారి ఖచ్చితంగా నిబిల్ గెలుస్తా, ఆడి తినగలడు అనుకున్నాను, కానీ స్పైసీగా ఉన్నట్టు పాపం తినలేకపోయాడు. స్పైసీ లేకపోతే ఖచ్చితంగా నిబిలు టాప్ దాకా ఉండేటోడు, అది గెలిచేటోడు, ఎండింగ్ వరకు ఉండేటోడు. కనీసం వాళ్ళ టీం కన్నా వీళ్ళ టీం ఎక్కువ తినైనా సరే, ఇచ్చిన లిమిట్లోనైనా సరే వీళ్ళ టీం ఎక్కువ గెలిచిందిగా వీళ్ళకి ఇద్దామనే ఆప్షన్ అయినా ఉండేది. మండుతున్నట్టుంది, హా హా అని ఊదుకుంటున్నాడు, అది కొంచెం ఇబ్బంది అయింది వాళ్ళకి. సీ సీత లే కిర్రాక్ సీత అంటే కిర్రాక్ సీత లే కరెక్ట్ లే, కానీ నిబిల్ పోవడం ఆడనీయకపోవడం అనేది ఒక విధంగా మైనసే. అమ్మాయి ప్రేరణ బాగా పర్వాలేదు, మంచి టఫ్ ఇస్తున్నది. ఆ అమ్మాయి యష్మి గౌడ అటు పోవడం కూడా వీళ్ళ టీంకి కొద్దిగా మైనస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. సో కానీ ఆ ఇంగ్లీష్ మాత్రం వదిలిపెట్టట్లేరు. అని అయ్యా ఎన్నిసార్లు చెప్పాలరా నాయన మీకు, తెలుగు తెలుగు అని నువ్వే అంటూ వాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. ఏదైనా సీరియస్ టాపిక్ వచ్చిందంటే ఇంకా ఇంగ్లీష్ వాయించేసుకుంటున్నారు. ఒక్కసారి నీకు గుర్తురాట్లే, అంత సీరియస్గా కంటిన్యూగా non stop two three minutes మాట్లాడినా కానీ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. మరి అక్కడ అర్థం కావట్లేదా? ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నావు? తెలుగు బిగ్ బాస్ కదా, ఆంగ్లం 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 ఎంతసేపు ఆంగ్లం, నా తెలుగు గుర్తురాడా? తెలుగు సినిమాలు దే దేశాన్ని దాటిపోయినాయి, ప్రపంచాన్ని దాట ప్రపంచ చుట్టూ చుట్టూ వస్తాను తెలుగు సినిమాలు, తెలుగు భాష. నువ్వు ఎంతసేపు ఇంగ్లీషే మాట్లాడిపిస్తున్నావు అయినా ఏమను. హోస్ట్ కూడా అంతే, అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు, ఇంగ్లీష్ మాట్లాడుతూనే ఉంటాడు. నాగార్జున గారు సార్ కొంచెం కంట్రోల్లో పెట్టండి, ఎందుకంటే కాస్త కూస్త చదువుకున్నవాడికి ఇంగ్లీష్ అర్థమైంది. విలేజ్లో ఉండే వాళ్ళు కూడా బిగ్ బాస్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి అర్థం కావాలంటే తెలుగు మాట్లాడించండి, ఆంగ్లం పక్కకు పెట్టించండి దయచేసి. నెక్స్ట్ వర వర్షిని విష్ణుప్రియ. విష్ణుప్రియ నాకు తెలిసి కాస్త అక్కడక్కడక్కడ కన్నింగ్ చేస్తున్నది, కానీ గేమ్ ప్రకారం అయితే ఆమెకు వచ్చే బయట ఓటింగ్ చూస్తే అంతకుముందున్న పాపులారిటీ ప్రకారం వస్తుందనే ఫీలింగ్ అయితే కలుగుతుంది ఖచ్చితంగా. నిఖిల్ నిఖిల్ అయితే చాలా గట్టిగా ఉన్నాడు, ఖచ్చితంగా ఫైనల్ దాకా వెళ్ళే పరిస్థితి కనబడుతున్నది. మరి ఎక్కడ ఎవరైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీ పెట్టి ఆయనకైనా పోటీ ఇస్తారో తెలియదు, కానీ నిఖిల్ టీం కానీ నిఖిల్ కానీ తొక్కే పరిస్థితి ఎక్కడ ఏం కనపడట్లేదు. అఫ్కోర్స్ అక్కడక్కడ ఆపోజిట్ టీము నిఖిల్ కావాలని చేస్తున్నారు అంటున్నా కానీ అది వాళ్ళు జనాలు కానీ లోపల వాళ్ళు కానీ బేస్ చేసేసుకోరు, బిగ్ బాస్ కూడా బేస్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళ టీం కంటిన్యూ గెలుస్తుంది, ఎక్కువ గేమ్స్ గెలుస్తుంది కాబట్టి నిఖిల్ టాప్లోకి ఖచ్చితంగా వస్తారు భయ్యా. ఆదిత్య గారు పోతారేమో. ఆదిత్య నైనిక చాలా డల్ అయిపోయింది. పొట్టి చాలా గట్టిగా నేను ఆడాలి, నువ్వు నీకున్న కెపాసిటీకి తోస్తే బయట ఎవరైనా సరే అవతల పడతారు, గట్టి వచ్చి గుద్దు గుద్దినా అంటే తోసి అవతల బయటేసినట్టే ఫిజికల్ గేమ్లో ఖచ్చితంగా ఓడిపోతారు. మరి ఎందుకు డల్ అయినావో, బయట విషయాలు ఏమైనా నీకు చెప్పారా, నేమైనా ఓవర్ యాక్షన్ చేస్తే నీకు బయటకు వచ్చినాక తేడా జరుగుద్దని. ఎందుకంటే ఈ మధ్య కొన్ని ఎవరు రాజ్ తరుణ్ బాయ్, జానీ బాషా వచ్చే, జానీ బాషా బాయ్, హర్ష సాయి వచ్చే, మరి ఇటువంటి ఏమైనా ఇష్యూలు ఉన్నాయా నీకు? సో ముందే నీకు జాగ్రత్త పెట్టేసి అమ్మా నువ్వు కంట్రోల్లో ఉండు, నువ్వు ఎక్కువ ఓవర్ చేసినావంటే బయటికి వెళ్ళాక నీ తాట తీస్తారని ఏమైనా చెప్పుకుంటారా? నాకైతే అర్థం కాలే. సో నైనిక అయితే చాలా డల్ అయిపోయింది, బాగా ఆడాలని కోరుకుంటున్నా. నిఖిల్కు నై నైకిల్ అని పేరు పెట్టే పేరు ఎందుకు పెట్టారు? ఆ రీజన్ కూడా కావాలి. మరి ఏమన్నా లవ్ ఎఫైర్ స్టార్ట్ చేసిన ఆ లోపల నైనికతో? సోనిక, సోనియా, ఈ ఇంద్రనాయన వీళ్ళంతా నవ్వుతే హగ్గు, ఏడిస్తే హగ్గు, బాధపడితే హగ్గు, కింద పడితే హగ్గు, గెలిస్తే హగ్గు. అబ్బా పెగ్గు తాపించి బండ పెట్టి ఎక్కడికి ఫుడ్ బెడ్ ఫుడ్ ఎగ్ అంటున్నారు, రేపు నాకు బెడ్ కావాలని కూడా పెడతారు. ఎంతసేపు ఫుడ్ మీద ఎగ్గుల మీదనే ధ్యాస పెడుతున్నావు. బిగ్ బాస్ కొంచెం తగ్గించు, హగ్గులు కూడా తగ్గించేసు, కంట్రోల్లో పెట్టు. జనాలు లోపల మాడిపోయింది అనుకో, లోపల గేటుకు వచ్చేస్తారు, అన్నపూర్ణ గేటుకు వచ్చేస్తారు, బిగ్ బాస్ గోడలు బద్దలు పెడతారు, నాకు వాళ్ళు కావాలి నాకు వీళ్ళు కావాలంటారు. అమ్మాయిల అబ్బాయిలు అందరూ వచ్చేస్తారు. ఎందుకంటే ఆ పృథ్వీ గారిని బాడీ చూస్తే ఒకసారి సొక్క అయిపోయాం అనుకో, సిక్స్ ప్యాక్ కనపడేట్టున్నది, అమ్మాయిలు కూడా వచ్చేస్తారు, నాకు ఆడే కావాలంటారు. విష్ణుప్రియ పులిహోర బాగా కలిపేస్తుంది, పుచ్చుకు పుచ్చుకు అంటుంది, బుగ్గలు పట్టేసుకొని పిండి ఎత్తాంది. జాగ్రత్త, మంచిగా ఆడండి. తెలుగు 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 మాట్లాడించే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. నాగార్జున గారు జర గట్టి క్లాసు మీకు ఆంగ్ల ముద్దు తెలుగు ముద్దు అని చెప్పండి. Thank you very much.
మరిన్ని ఎక్స్క్లూజివ్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం stay tune to U and I Entertainments.